Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. నీ ప్రేమ లేకపోతే నేను బ్రతకలేను అని మనం ప్రేమించే అమ్మాయిలతో కానీ, మనం ప్రేమించే అబ్బాయిలతో కానీ, మన తల్లిదండ్రులతో కానీ, మన స్నేహితులతో కానీ, మన భార్యలతో కానీ, మన భర్తలతో కానీ చెప్పే మాట ఇదే ప్రేమ, ఇదే మాట. మనది జన్మజన్మల అనుబంధము, మనది శాశ్వతమైన ప్రేమ, మనది పవిత్రమైన ప్రేమ అని మనం ప్రేమించే అమ్మాయిలతో మనం చెప్తూ ఉంటాం. అయితే తండ్రి దేవుడు మనకు మంచి మాటల ద్వారా తెలియజేస్తున్నాడు. నీ ప్రేమ లేకపోతే నేను బ్రతకగలనా? నీ ప్రేమ లేకపోతే నేను ఉండగలనా? నీ ప్రేమ లేకపోతే నేను జీవించగలనా? నీ ప్రేమ లేకపోతే నాకు బ్రతికే లేదుగా. వెలచెల్లింపలేని ప్రేమ, ప్రాణాన్ని పెట్టిన ప్రేమ, రక్తంతో తుడిచి నాకు నిత్య జీవం ఇచ్చిన ప్రేమ. ప్రేమించిన వారు ఈ లోకంలో ఎవరున్నారు? అంతగా ప్రేమించేవారు, మన కోసం మరణించేంత ప్రేమ ఈ లోకంలో ఉందా? అది ఒక్కరికే సాధ్యము, యేసయ్య గారికి. ఆయనే మన కోసం మరణించారు, తిరిగి లేచారు, మనల్ని ఆయన దగ్గరకు రమ్మని పిలుస్తున్నారు. అందుకే యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనంలో ఇలా వ్రాయబడింది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. అవును, ఆయన మనను ఎల్లవెల్లలా ప్రేమిస్తూనే ఉన్నారు, మనమే తెలుసుకోవటం లేదు. అదే శాశ్వతమైన ప్రేమ. ఈ లోకంలో ఉన్నది కపట ప్రేమ. ఆమేన్.